ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఈ బోగాటకం? అందుకేనా రోజు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నా?
శుభమణి,
అబ్బో, నేనేందో బోడావుడి పోతండి, ఏందో పని చెప్పేటట్టుండు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏంటండి?
ఏమైందే? పానం బాగాలేదా?
తలంతా నొప్పిగా ఉందండి.
అయ్యో, నీ బాగాలేదా? నీకు బాగుంటే ఇద్దరం కలిసి బయటికి వెళ్ళి బిర్యానీ తినొద్దాం అనుకున్నానే.
నాకేమైందండి, బానే ఉన్నా. నువ్వు వస్తున్నావని యాక్టింగ్ చేశా. వెళ్ళి తినొద్దాం పండి.
నాకు తెలిసా నువ్వు యాక్టింగ్ చేస్తున్నావని. బిర్యానీ లేదు ఏం లేదు, కూర్చో.
ఏమండి, ఈ రోజు నుంచి నీతో నేను మాట్లాడట్లా, మీరు కూడా నాతో మాట్లాడగాకండి.
ఏంటే?
ఏంది అలాగే చూస్తున్నారు? ఎందుకు ఏంటి అని మాట్లాడరా?
నేను నీకు ఎదురు చెప్పంతటోన్నా? దేవతే వరాలు ఇచ్చి నాతో మాట్లాడొద్దంటే అంతకు మించిన ఆనందం ఏముంటుంది?
ఏంటి, నేను నీతో మాట్లాడకపోతే నీకు అంత ఆనందంగా ఉందా?
ఏమిటే డల్లుగా కూర్చున్నా?
కడుపులో నొప్పిగా ఉందండి.
ఏమే, ఎప్పుడన్నా చూడు కడుపులో నొప్పి, కాలు నొప్పి, తలనొప్పి అంటావు. ఏ రోజన్నా నాకు నోరు నొప్పి వస్తుందండి అని చెప్పావా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఈరోజు ఎలాగైనా సరే నా పిల్లం మీద గొడవ పెట్టుకొని మా ఫ్రెండ్స్తో పార్టీకి అటెండ్ అవ్వాలి. ఈ దెబ్బతో నా పిల్లానికి వచ్చేసింది అనుమానం.
ఏంది బా తొంగి చూస్తున్నావు, లోపలికి రా.
చాలు చాలే.
ఆడేమన్నాయని వెనక్కి అనుకుంటున్నావు?
ఎంత వినిపిస్తున్నా కూడా
ఏంది నీ ప్లాను?
అస్సలేం అర్థం కావట్లేదా నీకు?
మరీ అంత పిచ్చిదానిలాగా కనపడుతున్నానా? అమ్మాయి ముద్దంటే ఇంత చిన్నగా ఉంటుందా బావా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బావా టీ తీసుకో. మన ఇంటి వానరమ్మని ఏమని పిలిచావు?
నేను ఆమె అక్కాయని పిలవబోయి గబక్కన ఆంటీ అన్నానే.
అందుకేనా ఆమె అర్జెంట్కి ఇల్లు ఖాళీ చేయమంటుంది.
ఓరి దీని అసలు.
శుభమణి, నువ్వు చేసిన వంట తిని ఎవరన్నా బాగుందని చెప్పారంటే నీకు?
లేదు బావా, తింటున్నారు వెళ్తున్నారు కానీ ఒక్కళ్ళన్నా బాగుందని చెప్పలేదు.
ఆ, నువ్వు మంచిగా చేస్తే కదా వాళ్ళు అనటానికి.